కుప్పం నియోజకవర్గం నాలుగు మండలాలు కుప్పం, గుడిపల్లి, శాంతిపురం, రామకుప్పానికి చెందిన వాల్మీకి సంఘ ముఖ్య నాయకులు కుప్పం జమీందారు ప్యాలెస్ నందు సమావేశం ఏర్పాటు చేశారు. Kuppam municipality floor leader B K Damodar Naidu జందామును కుప్పం municipal చైర్మన్గా నియమించాలని నాయకులందరూ ఏకగ్రీవంగా తీర్మానించి ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడికి లిఖితపూర్వకంగా విన్నపాన్ని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్కి అందజేయడం జరిగింది. ముఖ్యంగా కుప్పం గతంలో వాల్మీకి పాలనలో ఉండిందని, జాతి కోసం జమీందారులు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ముఖ్యంగా దేవాలయాలకి మాన్యాలు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా కుప్పంలో రాజావారి పార్కును కుప్పం పంచాయతీ మేనేజ్మెంట్కి ఇవ్వడం జరిగింది. కుప్పంలో ఇంతవరకు మా వాల్మీకిలకి కుప్పం టౌన్లో సముచిత స్థానం దొరకలేదు. కావున కష్టాల కోర్చి ముగ్గురిని కౌన్సిలర్గా పోటీ పెడితే అందులో ఇద్దరు ఎన్నికయ్యారు. ఇది మా వాల్మీకుల సత్తా. మూడవ అతను కేవలం ముప్పై ఆరు ఓట్ల తేడాతో ఓటమి పాలైనారు. కావున ప్రస్తుతం ఫ్లోర్ లీడర్గా ఉన్న జిమ్ దాము మున్సిపల్ చైర్మన్గా నియమించి వాల్మీకిలకి ఉగాది కానుకగా ఇవ్వాలని గౌరవపూర్వకంగా నాలుగు మండలాలకి సంబంధించిన వాల్మీకి సంఘ నాయకులు వినమ్రతతో విన్నవించుకుంటున్నాం. ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించి మా మనవిని అర్థం చేసుకొని మాకు శుభవార్త ఉగాదికి ఇవ్వాలని కోరి ప్రార్థించుచున్నాము. నాలుగు మండలాలకి సంబంధించిన వాల్మీకి కులస్తుల ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
యా వీధిలో కానీ నీళ్ల ప్రాబ్లం అని మా ఏరియాలో లే అయినా కూడా గంట సేపులో దాన్ని రెడీ చేస్తాం. వాళ్ళ వాళ్ళు నెట్వర్క్ పెట్టుకొని ఈ రోజు వార్డు ప్రజల అభిమానం చూరుకొని ఉన్నాడు. కాబట్టి ఈ రోజు మేము వాల్మీకులు గౌరవ ముఖ్యమంత్రి గారికి విన్నవించుకునేది ఏమంటే, దయచేసి ఈ వాల్మీకులను ఒకసారి మీరు చూడండి. ఎందుకంటే మా వాళ్ళకు కూడా మంచి పోస్టులు ఇవ్వాల. ఆల్రెడీ బాబు గారికి స్టేట్ కార్పొరేషన్ ఇది ఇచ్చినారు, కానీ ఆయన తీసుకోలే. మా వాళ్ళకి సముచిత స్థానం వేయండి, వాల్మీకులు గౌరవించండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తము వాల్మీకులు ఎనభై ఐదు నుంచి తొంభై పర్సెంట్ టీడీపీతోనే ఉన్నారు. ఉదాహరణ కుప్పంలో కూడా చెప్తా, ఇన్ని సుమ మేము పదమూడు సంవత్సరాలు మేము వాల్మీకి సంఘం మేము ఇక్కడ స్టార్ట్ చేసినా కూడా ఎందుకు మేము సంఘం పెట్టలేదు అంటే, ఒక గ్రూప్ ఆల్రెడీ ఉన్నప్పుడు మనం చేస్తే ఇది రెండు దావులు అవుతుందని ఈ రోజు కూడా నేను సంఘం పెట్టకుండా మనం వాల్మీకిలో ఒక సమావేశం అందరం చెప్పి వాల్మీకులంతా కలుపుకోవాలనే ఉద్దేశంతో నేను ఇచ్చేస్తాను. కానీ సంఘం చేయాలంటే మాకేం పెద్ద సమస్య ఏం కాదు. ఒక గ్రూప్ మనం విడకూడదు, వాల్మీకుల్లో భావన రాకూడదు అనేసి నేను ఒక పెద్ద మనిషి తరహాలో ఈ సమస్యలు పది మంది ఉండొచ్చు, ఇరవై మంది ఉండొచ్చు, మనం అందరినీ కలుపుకొని పోయే ప్రయత్నం నేను చేస్తా ఉన్నా. ఆ ఒక దీనిలో ఈరోజు ఈ సభాముఖంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి వాల్మీకులకు కుప్పం మున్సిపాలిటీ చైర్మన్షిప్ అనేది అవకాశం ఇస్తే మేము మీకు రుణపడి ఉంటాము. అదేవిధంగా మా క్యాస్ట్కు మీరు ఆల్రెడీ చెప్పినారు, దాన్ని మళ్ళా రిపీట్ చేసి సాధిస్తే కుప్పం నియోజకవర్గంలో ఉండే ప్రతి వాల్మీకి బిడ్డ చైతన్యవతులు కనుక్కొని ఎంటైర్ స్టేట్ వాల్మీకులు మొత్తం టీడీపీలో ఉండే విధంగా మేము తిరిగే లెవెల్లో మేము చేస్తామని ఇప్పుడు సభాముఖంగా ఆర్డర్ ఇది చేస్తా ఉన్నాను. ఆ, అది కుప్పం నియోజకవర్గంలో స్టార్ట్ చేస్తాము. కుప్పం నియోజకవర్గంలో ఆల్రెడీ ఎనభై పర్సెంట్ పైన వాల్మీకులు టీడీపీలో ఉన్నారు. సెవెన్ పర్సెంట్ వాల్మీకుల్ని టీడీపీ సైడ్ ఇంటింటికి పోయి కాళ్ళు మొక్కైనా కూడా పార్టీలో చేర్పించేంత పని మేము చేస్తామనేసి చేస్తా ఉన్నాము. కానీ మా వాల్మీకుల్ని ఎస్టీలో కల్పించాలి. ఆ కార్యక్రమం చేయండి. ప్రతి ఇంటికి పోయి కాళ్ళు మొక్కుతాను నేను. నా వయసు అరవై మూడు సంవత్సరాలు. ప్రతి ఇంటికి కాళ్ళు మొక్కి టీడీపీలో చేర్పిస్తాను. నో పార్టీ, ఇక్కడ ఒకే పార్టీ చేసి అదే విధంగా రాష్ట్ర వాల్మీ వాల్మీకులంతా ఒకటి చేసి మీకు టీడీపీ పార్టీలోకి చేర్పించే కార్యక్రమం కూడా మేము చేస్తాము. ఆ కార్యక్రమంలో కూడా మేము ఇప్పటికే రాష్ట్ర వాల్మీకులు గుడిపల్లి, రామకుప్పము, కుప్పం నుంచి వచ్చిన మన వాల్మీకి కుటుంబాలకి చాలా సంతోషం మీరందరూ రావడము. ఇది ఓన్లీ వాల్మీకి ముఖ్య నాయకులు మాత్రమే పిలిచి పిలవడం జరిగింది. అది నిన్న సాయంత్రం అనుకోని ఫోన్ ముఖాంతరంగా చెప్పింది. అనుకోకుండా నేను ప్లాన్ చేసిన, ఎందుకంటే ఐదో తేదీ నేను ఉండేలా కాశీకి పోతా ఉన్నాను కాబట్టి మిమ్మల్ని అంతా పిలిచినాను. మా మాటకి దాముకు అందరి మాటకి గౌరవం ఇచ్చి మీరు వచ్చినారు. ఒక నిమిషం రామచంద్ర, జమీందార్ ప్యాలెస్ కిందకి వచ్చి అందరూ ఉన్నాము, మీటింగ్ జరుగుతుందిరా, రా రా. కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమంకు శోభ తెచ్చిన దానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున శ్రీనివాసులు కావచ్చు, సీనియర్లు, మన బ్రదరు ఆవలనత్వం నుంచి వచ్చినారు, అమరు, ముఖ్యులు, నేను ఎలాంటి పేర్లు చెప్పకూడదు, మా తిమ్మరాయన కానీ అందరూ వచ్చినారు ఇక్కడ పెద్దోళ్ళు. మీ అందరికీ మా విభూషణ్ ఈ పొద్దు వాళ్ళది కార్యక్రమము, ఆ కార్యక్రమం రాజా కూడా వచ్చిన్నాడంటే నాకు చాలా సంతోషము. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళది పార్టీ వాళ్ళది వాళ్ళదే భోజన కార్యక్రమం ఉంది ఇప్పుడు పెన్షన్ పెళ్లిది, దాన్ని వదిలి ఇక్కడికి వచ్చినారు మా ప్రకాష్ వాళ్ళంతా. మీ అందరికీ ఈ వాల్మీకుల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతానా. మన మిత్రుడు ముప్పై ఐదు నుంచి ఓట్లలో రామోహన్ జీ జమీందార్ గారు రండా, సాతు జమీందార్ కూడా వచ్చి మీటింగ్లో చేరినారు, సంతోషము. వెంకటేపల్లి సాతోళ్ళు కూడా రావడం జరిగింది. మా కుబేంద్ర వచ్చిన్నాడు. పోతే మన నాగభూషణం కూడా మూడు పోస్టులు మాకి వాల్మీకులకి ఇస్తే మూడుకు మూడు గెలిచేది. వాళ్ళు డబ్బులు పంచి ఎక్కువ ఇచ్చేసినారు. అయినా కూడా మనోడు ఓడింది కేవలం ముప్పై ఐదు ఓట్లు. అంతేనమ్మా, ముప్పై ఐదు ఓట్లే, మూడుకు మూడు మీకు కానిక ఇచ్చింటారు మా వాల్మీకులు. కానీ రాజకీయం నేను కూడా ఈసారి చేయలే. ఎందుకురా అంటే సింబల్ ఉంది కాబట్టి నేను రాను. నేను మా వాళ్ళకి ఒకటే మాట ఇచ్చిన, మీరు పార్టీలో ఉండండి, నేను పార్టీకి వచ్చేలే, నేను జాతి కోసం పనిచేస్తా. ఎందుకురా అంటే మిమ్మల్ని అందరినీ కలిపి ఎవరో ఒకరు త్యాగం చేయాల పార్టీ అనేసి నేను పార్టీకి రాకుండా జాతి కోసం నిలుచుకున్నాను. ఇప్పటికైనా మించిందిలే చంద్రబాబు నాయుడు గారికి ఈ సభాముఖంగా నేను ఒకటే కోరుకుంటా ఉండేది రిక్వెస్ట్, ఇదేమి ఆర్డర్ ఏం కాదు, రిక్వెస్ట్. దయచేసి ఒక్కసారి మాకు అవకాశం ఇచ్చి చూడండి. కుప్పంతోనే వాల్మీకుల జైత్రయాత్ర మొత్తం టీడీపీలో చేర్చే బాధ్యత మేము తీసుకుంటాము. మా వాళ్ళు ఈ రోజు ఎవరైతే ఇక్కడ అందరూ చేరినారో మేము ప్రతి ఒక్కరిని పార్టీలో చేర్పించేది కాదు, స్టేట్ లో మొత్తము టీడీపీలోకి చేర్పిస్తాము, మా వాళ్ళని కానీ ఎస్టీలో చేర్పిస్తామని చెప్పేసి మాకు ఈ ఒక్క అవకాశం మా దాముకి ఇవ్వాలనేసి కుప్పం మున్సిపాలిటీ ఫ్లోర్ లీడర్ గా ఉన్నారు, ఆయన చైర్మన్షిప్ చేస్తే మేము మీకు ఇది ధన్యవాదాలు తెలుపుకుంటాము. అదేవిధంగా కంచర్ల శ్రీకాంత్ గారికి కానీ, ఎక్స్టెన్షన్ విభాగం సురేష్ గారికి కానీ, మిగతా నాయకులు మన A P S R T C vice chairman P S Muniratnam గారు కానీ ఈ సభాముఖంగా నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీరు కూడా కమ్ముంది ఉన్నారు, కమ్ముంది దీంట్లో మన వారు జమీందారీ ఏరియా, ఆ జమీందారీ ఏరియాలో మీరు రిప్రజెంట్ చేసి ఈరోజు అన్ని పదవులు అలంకరించి రాష్ట్ర ఆర్టీసీ వైస్ చైర్మన్ గా ఉన్నారు. మీకు కూడా ఈ జమీందారీ ప్రాభవం తెలుసు. ఆ గడ్డ పైన మీరు ఉన్నారు కాబట్టి ఆ గడ్డ వాసన నిలపాలన్నా కమ్ముంది సంస్థానం యొక్క పేరు దశ దిశలా వ్యాపించాలన్నా అది కుప్పం నుంచే స్టార్ట్ కానీ అనేసి ఈ రోజు మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను పిఎస్ మునిరత్నం గారు. దయచేసి ఈ పేరును మీరు రికమెండ్ చేయాలనేసి వాల్మీకుల తరఫున కోరుతా ఉన్నాం. సురేష్ డాక్టర్ కానీ అందరికీ మన వైద్యం శాంతారాం మన కార్య టీంలో టీటీడీ మెంబర్కు అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి ఈ యొక్క అవకాశం మాకు ఇవ్వాలని కోరుకుంటా ఉన్నా. జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత.
జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
విభూషణ్ రెండు మాటలు మాట్లాడాలా? సింగిరి శ్రీనివాసులు.
ఆ వీడియోనా?